హాయ్ అండి, welcome to our channel. ఇది వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. లాకెట్ వచ్చేసి మనకు అమ్మవారి రూపుతోటి వస్తుందన్నమాట. గేరు పాలిష్లో వచ్చేస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. White white stones, pink and green కాంబినేషన్లో లాకెట్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ కింద అయితే పర్ల్స్ అయితే హ్యాంగింగ్లో అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది పెండెంట్, రిమూవబుల్ పెండెంట్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇక్కడంతా కూడా మనకు two pink colour crystals and ఒక గ్రీన్ లైన్ క్రిస్టల్స్ తోటి మేకింగ్ అనమాట. పైన వచ్చేసి ఇలా బీడ్స్ తోటి వస్తుంది. అండ్ ఇక్కడంతా కూడా మనకు ఇలా గుండ్లతోటి వస్తుంది అనమాట. ఈ పీస్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి, ఇలా వచ్చేస్తుంది. లుక్ వైజ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వేసుకుంటే. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, just five fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. దీని ప్రైస్ సిక్స్ నైంటీ రూపీస్ది, just five fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Five fifty free shipping. Next item అయితే ఇది ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. వైట్ పర్ల్స్ తోటి వస్తుందన్నమాట. మేకింగ్ హ్యాండ్ మేడ్ అనమాట ఈ పీస్ అయితే. అండ్ లాకెట్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది. కింద వైట్ పర్ల్స్ పిక్స్ ఫిక్సింగ్లో వచ్చింటాయి అనమాట. సైడ్లో మనకు వైట్ పర్ల్స్, ఇదంతా మేకింగ్ అండి. అమ్మవారి రూపుతోటి కాయిన్స్ అనమాట, lakshmi కాయిన్స్ తోటి వస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది. లుక్ వైజ్ కూడా ఇలా వచ్చేస్తుంది వేసుకుంటే. వైట్ పర్ల్స్ తోటి వస్తుంది. జస్ట్ నెక్కు మాత్రమే వస్తుందండి. Sixteen to eighteen inches length వస్తుంది. జస్ట్ నెక్కు మాత్రం పెట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలాంటి శారీస్ లేకైనా కూడా మ్యాచ్ అయిపోతుంది అనమాట. వైట్ కాబట్టి చాలా సూపర్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి just thousand fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. లెవెన్ నైంటీ రూపీస్ది థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి.